Audio Jungle.
IFTU రేపు జరిగే సమ్మెను జయప్రదం చేయండి. రేపు జరిగే సమ్మెను, రేపు జరిగే సమ్మెను, రేపు జరిగే సమ్మెను. మిత్రులారా, కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 10 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు పూర్తిగా అమలు కాలేదు. సంవత్సరంకు 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి అన్నాడు. అలాగే రైతులకు పండించిన పంట గిట్టుబాటు ధర ఇస్తామని చెప్పిండు. ఎంఎస్ గ్యారెంటీ చట్టం ఇస్తామని చెప్పిండు. కనీస వేతనము 26,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఇవాళ అలాంటి వాగ్దానాలను ఒక్కటి కూడా అమలు చేయకపోవడంతో ఇవాళ కార్పొరేట్లకు రాయితీలు ఇచ్చి ఇవాళ పేద ప్రజల మీద పన్నులు వేస్తూ ఉన్నారు. కాబట్టి వెంటనే మన కార్మికుల న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని చెప్పేసి భారతదేశ వ్యాప్తంగా రేపు ఒక్కరోజు కార్మికులు అలాగే రైతులు సమ్మె చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ సమ్మెలో అందరూ పాల్గొనాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నా. ముఖ్యంగా రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వము కేంద్రంలో కేంద్ర గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి డ్రైవర్ యాక్ట్లో ఎవరన్నా యాక్సిడెంట్ చేస్తే ఒక డ్రైవర్కు 10 సంవత్సరాలు జైలు శిక్ష అని చెప్పేసి కేంద్రం నిర్ణయం తీసుకొచ్చింది. ఆ నిర్ణయాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. అలాగే డ్రైవర్ కనీస వేతనము నెలకు 26,000 రూపాయలు ఉండాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి జీవో కేవలము అది వీడియో పాయింట్లు కలిపి 12,000 13,500 అని చెప్పేసి ప్రకటించింది. అది అన్యాయము. అది డ్రైవర్లకు ఏమాత్రం సరిపోదు. కాబట్టి ఖచ్చితంగా కనీస వేతనము 16,000 రూపాయలు, 26,000 రూపాయలు ఇవ్వాలని, అలాగే కనీస పెన్షన్ 10,000 ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ రేపు జరిగేటటువంటి సమ్మెలో కార్మికులు, డ్రైవర్లు అందరూ, క్లీనర్లు అందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా ఐఎఫ్టియు కార్మిక వర్గానికి పిలుపునిస్తుంది. IFTU IFTU IFTU.